ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామనమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం ఘనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగరుధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. భగవతత్ములారా, ఈరోజు మనం విష్ణు సహస్రనామ స్తోత్ర వైభవాన్ని గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. మహాభారతానికి పంచమ వేదం అని ప్రశ్నిస్తే ప్రశస్తి, ఈ ప్రశస్తికి కారణమైన ఘట్టాలు సన్నివేశాల్లో అత్యంత ముఖ్యమైన రెండు భీష్మ పర్వంలో భగవద్గీత అందులో ఒకటి. రెండవది అనుశాసనిక పర్వంలో విష్ణు సహస్రనామం. గీత భగవంతుని విశ్వరూపాన్ని ప్రముఖంగా ప్రదర్శిస్తే సహస్రనామం ఆ విశ్వరూపుని గుణగణాలు వెల్లడించి 1000 నామాలతో పవిత్రంగా ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. ఆదిశంకరులు భజగోవింద స్తోత్రంలో గేయం గీతానామ సహస్రం అనే సందేశవాక్యం ఈ రెండింటి గల అనుచానమైన సంబంధాన్ని, సమన్వయాన్ని ఉదాత్తంగా ప్రబోధిస్తుంది. ధర్మాలన్నింటిలో ఉత్తమ ధర్మం, జపములన్నింటిలోనూ ఉత్తమమైన జపమైన సహస్రనామ స్తవాన్ని భీష్మాచార్యుడు ప్రవచిస్తూ ఉండగా యుధిష్ఠిరునితో పాటు ఆ సమయంలో అచ్చట చేరిన అనేకులు విన్నారు. అలా విన్నవారిలో గీతోపనిషత్తును ఉపదేశించిన శ్రీకృష్ణుడు, అవతరించిన అర్జునుడు ఉండటం విశేషం. జగత్ప్రభు అయిన భగవానుడు ఆ సందర్భంలో కురుపితామహుడు పలికిన పలుకులకు స్వయంగా సాక్షిగా నెలకొని ఉండి అందుకు తన ఆమోదాన్ని చిరునవ్వు చిలవందే మౌనముద్రతో సుందరంగా సూచించినాడు. ఈ అపూర్వ సన్నివేశం సహస్రనామ స్తోత్రం యొక్క విశిష్టకు అద్భుతమైన నిదర్శనం. ఒక మాటలో శ్రీ విష్ణు సహస్రనామ స్తవం స్మరణ మాత్రం చేత సమస్త జీవులను తరంపజేయటం చేసే మహిమతో విలసిల్లుతూ భారతీయ భక్తి వాంగ్మయంలో మణిమకుటం వలె ప్రకాశిస్తూ ఉంది. గేయం గీతానామ సహస్రం అని శంకర భగవత్పాదుల సందేశవాక్యం భగవద్గీతకు, విష్ణు సహస్రనామాలకు, భారతీయ భక్తి వాగ్మయాలకు అసమానమైన ప్రాధాన్యం సూచిస్తూ ఈ రెండు గ్రంథాలకు ఏదో ఒక సామాన్య సూత్రాన్ని నిరూపిస్తుంది. గానానికి గీత, జ్ఞానానికి సహస్రనామం. శ్రీనాథుని చిరంతన చిద్విలాసాన్ని శ్రేష్టంగా భావించి మూఢమతులనే కాక మహామేధావులు కూడా ప్రబోధించిన ఆచార్యవరులో ఆర్షోక్తిలో ఉన్న ఆంతర్యం గ్రహిస్తే ఈ రెండు గ్రంథాల ప్రాశస్త్యం పూర్తిగా బోధపడుతుంది.
భగవద్గీతలు, సహస్రనామం ఈ రెండు వ్యాస భారతంలోనివే. భీష్మ పర్వంలో భారత యుద్ధాన్ని పూర్వపరంగా గీతోపదేశం జరిగితే, అనుశాసన పర్వంలో భారత యుద్ధం ముగిసిన తర్వాత సహస్రనామ సంకీర్తనం జరిగింది. భగవంతుని బాంధవ్యం, సౌఖ్యం, సౌహార్దమే కాక అతని సారథ్యం కూడా సంపాదించుకున్న ధనుంజయుడు అతని మమతకు లోబడి జవసత్వాలు కోల్పోతున్న సమయంలో అతనికి కర్మపరాయణత్వాన్ని, ధర్మనిరతిని, సమదృష్టిని, సమరావేశాన్ని కల్పించేందుకు సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ ప్రసాదించిన భవ్య సందేశం భగవద్గీత. ధర్మయుద్ధం జయప్రదంగా కొనసాగిన తర్వాత ధర్మనందనుడు కోరగా పరమశాంతిని ధారుడైన శాంతనుడు భీష్మాచార్యులు ధర్మ జిజ్ఞాసకు సమాధానంగా వినిపించిన దివ్యనామం సహస్రం శ్రీ విష్ణు సహస్రం. ధర్మ సమూల చేతస్కులైన అర్జునుని అజ్ఞానాంధకారాన్ని ప్రసాదించేందుకు గీతామృతం తెలిసింది. వివేకవంతుడైన ధర్మరాజు మనసులో ఉదయించిన సంశయాలు పోగొట్టి సచ్చిదానందమైన సనాతనమైన సారథి లీలలను, విభూతిని, జ్యోతిని, ప్రీతిని 1000 నోళ్ళలో కొనియాడబడే ప్రపంచాన్ని శాంతిని ప్రసాదించేందుకు నామామృతం వెలిసింది. గీత చెప్పింది పరమాత్మ, విన్నది పార్థుడు, సహస్రనామం వివరించిన శాంతమూర్తి భీష్ముడు, విని అర్థం చేసుకున్న ధర్మరాజు. తమ్ముణ్ణి దైవమే అనుగ్రహిస్తే అన్నయ్యని ఆచార్యునిగా ఆశీస్సులు లభించాయి. చిన్నవాడికి చెప్పడంలో చిన్న చిన్న మాటల్లో గొప్ప రహస్యాలు శాస్త్ర పద్ధతిలో వివరించవలసి వచ్చింది కృష్ణునికి. అన్నీ తెలిసి అన్నగారితో పొడి పొడి మాటల్లో పరిపూర్ణమైన జ్ఞానాన్ని పొదిగి ముగించాడు భీష్ముడు. గీతా శాసనమైతే సహస్రనామం అనుశాసనం. భీష్మ పర్వంలో భగవద్గీత వెలయటం, ఆ భీష్ముని గీత అనుశాసన పర్వంలో అవతరించడం గమనింపదగిన విషయం. మరో విషయం ముఖ్యంగా గమనించాలి. గీతోపదేశం ఎంత శాంతమైన వాతావరణంలో జరిగిందో నామ సందేశం అంత ప్రశాంత వాతావరణంలో వెలువడింది. కానీ ఈ శాంతికి అశాంతికి వ్యక్తుల మనస్తత్వాలే హేతువులు కావు, కానీ పరిస్థితులు కావు. పరమాత్మ సారథ్యంలో పార్థుని రథం కురుక్షేత్రం ప్రవేశిస్తుంది. ఉన్నట్టుండి పార్థుని మనస్సు మహామోహం ఆవరిస్తుంది. ఇంకా యుద్ధం ఆరంభం కాలేదు. ఆ శాంతి ముందు కనిపించే నిశ్శబ్ద వాతావరణంలో కృష్ణుడు గీతోపదేశం ఆరంభిస్తాడు. తీరిగ్గా ఓపికగా చెప్పింది ఏ చెబుతూ సకల వేదానుసారాన్ని కృష్ణుడు గంటన్నరలో కుదించి చెప్తాడు. చెప్పిన మాటలపై నమ్మకం కుదిరిన ప్రార్థనకి తన విశ్వరూపం చూపిస్తాడు. యుద్ధభూమిలో యోగ రహస్యాలు వివరిస్తాడు. చివరికి యుద్ధం జరిపిస్తాడు. యుద్ధకాలం అంతా అశాంతితో గడుస్తుంది. ఈ అశాంతి చివరికి ధర్మరాజుని సమీపించి అనుశాసన విధానాన్ని ధర్మపరంగా తెలుసుకోవాలని అనేక సందేహాలు అడుగుతాడు. తనంతట తాను కోరుకున్న మరణం కోసం ఎదురు చూస్తున్న భీష్ముడు శత్రువర్గంలో ప్రధానమైనప్పటికీ తనకు ఆత్మీయుడైన ధర్మరాజు అడిగిన ప్రశ్నకు సమాధానంగా చెప్తాడు. అన్నిటికీ సారాంశం చివరకు భగవన్నామాలను వినిపిస్తాడు. గీతాచారణకి ఉన్నంత తీరిక భీష్మాచార్యునికి లేదు.
ప్రార్థనకు చెప్పిన వివరంగా అతని అన్నయ్యకు చెప్పవలసిన అవసరం కూడా లేదు. అందువల్లనే భగవంతుని దివ్యనామాల్లో రాజులకు, ప్రజలకు, పాలకులకు, పాలితులకు, పండితులకు, పామరులకు, సాధకులకు, సాధులకు, సాధకులకు, సిద్ధులకు, ప్రబుద్ధులకు అందరికీ వారి వారి సంస్కారాన్ని బట్టి బోధపడే రీతిలో సకలాగమ సారాన్ని అందిస్తాడు. ఆధ్యాత్మిక రంగంలో ఆరితేరిన ఆచార్యుడు ఈ 1000 నామాలను పరిశీలించి పఠిస్తే చాలు, తెలియవలసిందల్లా తెలిసిపోతుంది. పరతత్వం కరతలామలకం అవుతుంది. స్వస్తి. జయ శ్రీరామ్.